మరుగునపడ్డ దేవుళ్ల రహస్యాలు. పురాతన కాలం నుండి మనిషి అనేక దేవతలను పూజిస్తూ వచ్చాడు. కాని కొన్ని దేవుళ్ల గురించి మనకు తెలియదు లేదా వాటి గురించి క్రమంగా మర్చిపోయాం. మెసొపొటేమియా యుద్ధదేవుడు జబాబా లేదా మాయన్ జ్ఞానదేవుడు ఇజ్జన్నా వంటి దేవతలు ఇప్పుడు పూర్తిగా మరుగునపడ్డాయి. కదిలిపోయే కాలంతో పాటు కొన్ని దేవుళ్ళు ఆకస్మాత్తుగా చరిత్ర నుండి మాయమయ్యారు. వాళ్లను పూజించడం ఎందుకు ఆగిపోయింది? కొత్త మతాల వల్ల? యుద్ధాల వల్ల? లేక మరేదైనా రహస్య కారణం ఉందా? కొంతమంది దేవుళ్ళు నిజంగా మనుషులే అయినట్టు చెప్పబడింది. చైనాలో గువాన్ you లేదా ఈజిప్ట్లో ఇమ్హోటెప్ లాంటి వాళ్లు నిజంగా జీవించి, వారి మహానుభావత్వం కారణంగా దేవుళ్లుగా మారిపోయారు. దేవుళ్ల శక్తుల గురించి మనకు తెలుసు, కానీ కొన్ని దేవుళ్ల శక్తులు చాలా వింతగా ఉంటాయి. గ్రీస్ దేవుడు డయోనిసస్ ఏదైనా